ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటున్నారు. ఈ రోజున జగనన్న సొంత ఇంటి కలను నెరవేరుస్తూ మరి మహిళలందరికీ కూడా పుట్టింటి కానుకలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మరి ప్రతి ఒక్కరికి, అన్ని వర్గాల వారికి, వృద్ధులకి, దివ్యాంగులుగా ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇప్పుడు ఎక్కడ ఇస్తున్నారండి? పెన్షన్ ఎక్కడ ఇస్తున్నారు? ఇంటి దగ్గర. మరి గతంలో పెన్షన్ తీసుకోవాలంటే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చేది. ఈ రోజున వాలంటీర్ వ్యవస్థని, గ్రామ సచివాలయ వ్యవస్థని తీసుకువచ్చి జగనన్న ఈ రోజున మన ఇంటికే పరిపాలనని పంపించడం జరుగుతుంది. తెల్లవారక ముందే మీరు నిద్రపోతుంటే మీ తలుపు తట్టి మిమ్మల్ని లేపి పెన్షన్ మీ చేతిలో పెట్టి వెళ్తున్నారు. అలానే రేషన్ కూడా మన ఇంటికే పంపిస్తున్నారు. ఈ రోజున జగనన్న ఇన్ని సంక్షేమ పథకాలన్నీ కూడా మనకు అందిస్తుంటే ప్రతిపక్షం వాళ్ళు కడుపు మంటతో ప్రజల మధ్యకి వెళ్ళే ధైర్యం లేక ఈ రోజున ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయం చేయాలని మీడియా ముందు కూర్చుని మాట్లాడుతున్నారు. ఆఖరికి చిన్న పిల్లలు చదువుకునే పిల్లలకి, ఎయిత్ క్లాస్ చదివే పిల్లలకి ఇచ్చే ట్యాబ్స్ విషయంలో కూడా రాజకీయం చేస్తున్నారంటే ఎంత దిగజారిపోయారో చూడండి. ఈ రోజున చిన్న పిల్లలు, ఎయిత్ క్లాస్ చదువుతున్న పిల్లలు, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తున్న పిల్లలు, పేద విద్యార్థులు, ఆ పేద విద్యార్థులకి ఇస్తున్న ట్యాబ్స్ లో ఇంటర్నెట్ ద్వారా వాళ్ళు రకరకాల అసభ్యకరమైన వీడియోలు చూసే అవకాశం ఇస్తున్నారు మీరు అని చెప్పి ప్రభుత్వం మీద, జగనన్న మీద బురద జల్లే కార్యక్రమం. నేను ఈ సభ ద్వారా వాళ్ళని అడుగుతున్నా, మీరు ఎక్కడైనా ఒక పిల్లవాడైనా కూడా అలాంటి వీడియోస్ చూస్తున్నట్టు కానీ, ఏ తల్లిదండ్రులైనా మీకు ఆ విధమైన కంప్లైంట్ ఇచ్చినట్టు కానీ మీరు నిరూపించగలరా అని. ఈ రోజున మనం ఎయిత్ క్లాస్ చదువుతున్న పిల్లలకి బైజూస్ యాప్ ద్వారా వాళ్ళకి ఏది అవసరమో, ఏ సబ్జెక్ట్ అవసరమో అంతవరకే దానిలో డౌన్లోడ్ చేసి మిగిలినవి ఏది కూడా వాళ్ళు గూగుల్లోకి వెళ్ళే అవకాశం లేకుండా లాక్స్ వేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంత పకడ్బందీగా వాళ్ళకి మనం ఈ రోజున ట్యాబ్స్ ఇస్తే దాన్ని కూడా రాజకీయం చేయడానికి వాడుకుంటున్నారు. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. అంతేకాకుండా మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతుంటే ఇంగ్లీష్ మీడియం చదవడం కానీ ఇలాంటి ట్యాబ్స్ వాడడం కానీ వాళ్ళకి నచ్చట్లేదు. ఎందుకని? వాళ్ళకి మాత్రమే డబ్బున్న అధికారమును అహంకారంతో వాళ్ళు ఈ రోజున పెత్తందారులుగా ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు, వాళ్ళ ముని మనవలు కూడా ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, ట్యాబ్స్ వాడుకోవచ్చు. పేదలుగా ఉన్న మన పిల్లలు మాత్రం వాటిని వాడితే వాళ్ళు తట్టుకోలేరు. ఇలాంటి బురద జల్లి ప్రభుత్వం మీద, జగనన్న మీద బురద జల్లే కార్యక్రమం మాత్రం చేపడుతున్నారు. ఎంత దౌర్భాగ్యమో ఆలోచించండి. ఈ రోజున మన కోసం నేనున్నానని చెప్పి మనందరి ముందు నిలబడిన ఏకైక వ్యక్తి మన జగనన్న. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనల్ని వదిలిపెట్టలేదు. ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో మనమందరం కూడా జగనన్నని నమ్మి ఓటేశామన్న నమ్మకంతోనే, అభిమానంతోనే, విశ్వాసంతోనే ఈ రోజున మన మనందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అందిస్తున్నారు. ఈ రోజున మేము డయాస్ మీద నిలబడి ఇంతమంది మాట్లాడుతున్నామంటే దానికి కారణం జగనన్న తీసుకున్న నిర్ణయం, ఈ సామాజిక న్యాయం. మరి ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగాన్ని రచించి మనందరికీ కూడా రిజర్వేషన్స్ కల్పించాలని నిర్ణయం తీసుకున్నారో దాన్ని అమలు చేసిన మొదటి ముఖ్యమంత్రి మన జగనన్న అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఈ రోజున మరి నేను ఇక్కడ ఒక హోమ్ మినిస్టర్ స్థానంలో నిలబడి మీతో మాట్లాడుతున్నానంటే ఇంతకన్నా ఉదాహరణ ఏముంటుంది చెప్పండి. ఇప్పటి వరకు పెద్దలు మాట్లాడినా, నేను చెప్పినా, ఎంత చెప్పినా కూడా జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా మేము చెప్పలేం, కొన్ని మాత్రమే చెప్పగలుగుతున్నాం. అన్ని సంక్షేమ పథకాలు అతి తక్కువ కాలంలో జగనన్న మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇచ్చారని చాలా గర్వంగా మాత్రం చెప్పగలం. ఈ రోజున మరి ఇన్ని సంక్షేమ పథకాలు మళ్ళీ మళ్ళీ మనం పొందాలి అంటే ఈ రాష్ట్రానికి జగనన్నని మనం మళ్ళీ, జగనన్నని మళ్ళీ, జగనన్నని మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. జగనన్నే మన భవిష్యత్తు, జగనన్నే మన భవిష్యత్తు. మీరందరూ కూడా జగనన్న మన భవిష్యత్తు అని మర్చిపోకుండా మరి ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా ఈ నియోజకవర్గం నుండి జగనన్నని గెలిపించి జగనన్నకి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. ఎందుకంటే గోపాలపురం నియోజకవర్గం వైసీపీ అడ్డా, వైసీపీ అడ్డా. మీ అందరికీ కూడా గుర్తుంది కదా, రెండు వేల పంతొమ్మిదిలో ఎంత మెజారిటీలు ఇచ్చారు, ఎంత ఇచ్చారు? అంతకన్నా ఎక్కువ మెజారిటీతో జగనన్నకి గోపాలపురం నియోజకవర్గాన్ని బహుమతిగా ఇవ్వాలని, మా అన్న తలారి వెంకట్రావు గారిని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మా అన్న మా బాపట్ల ఎంపీ గారైన.